నమస్తే అండి. సోషల్ మీడియాలో అడ్డగోలు పోస్టులు పెడుతున్నారా? బూత్ పోస్టులు పెడుతున్నారా? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడే విధంగా బూతు రాతలు రాస్తున్నారా? అది జగన్మోహన్ రెడ్డి గారిపై కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిపై కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిపై కావచ్చు, మరొకరిపై కావచ్చు, చేస్తున్నారా? అయితే త్వరలో మీరు ఎలాంటి పనులు చేస్తే కనుక చెక్కేస్తారనమాట. ఎట్లా చెక్కబోతున్నారు, ఏం జరగబోతుంది, అసలు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాం. ఆంధ్ర రాష్ట్రంలో సోషల్ మీడియా నియంత్రణ ఏదైతే ఉందో దీనికోసం అని చెప్పేసి నారా లోకేష్ గారి నియంత్రణ నియంత్రణ నేతృత్వంలోని ఒక మంత్రుల కమిటీ అయితే ఏర్పాటైంది. కేవలం సోషల్ మీడియా అడ్డగోలుగా పోస్టులు పెడుతున్నారు, బూతు పోస్టులు పెడుతున్నారు, నీచమైన పోస్టులు పెడుతున్నారు, కామెంట్లు చేస్తూ ఉన్నారు, నోటికి ఎంత వస్తే అంత వాగుతా ఉన్నారు అని చెప్పేసి వీళ్ళందరి మీద చర్యలు తీసుకునే దానిలో భాగంగా ఏకంగా ఒక మంత్రుల కమిటీ ఫామ్ అయిందన్నమాట. సభ్యులు సభ్యులుగా ఈ ఈ కమిటీలో ఎవరుంటారంటే మన మంత్రులు వంగలపూడి అనిత గారు, సత్యకుమార్ యాదవ్ గారు, ఈయన వచ్చేసి బీజేపీ, నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీ, పార్థసారథి గారు ఉన్నారన్నమాట, ఈయన వచ్చేసి టీడీపీ పార్టీ. సో ఈ సోషల్ మీడియాకి వచ్చేసి అకౌంటబిలిటీ, కంటెంట్ నియంత్రణపై ఏపీ సర్కార్ ఫోకస్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంతకు ముందులాగా మనం నోటికి వచ్చిన వాగుడు వాగుదాం, ఇష్టం వచ్చిన పోస్టులు పెడదాం అంటే కనుక చెప్పినా కదా, చెక్కడానికైతే సిద్ధమైనారు. చెక్కించుకుంటారా లేదనేది మీ చేతిలోనే ఉంది. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మనం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినా, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినా పాలసీ వరకే ఉండాలి. పర్సనల్ అబ్యూజ్ కామెంట్ చేస్తే కనుక తొక్క తీస్తారు. ఇంకోటి, జాబులు చేసేవాళ్ళు ముఖ్యంగా గమనించుకోండి, లేదంటే జాబ్కి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు ముఖ్యంగా గమనించుకోండి. ఒకవేళ మీ మీద కేసులు పడితే కనుక జాబులు రావు, ఒకవేళ మీ మీద కేసు పడితే కనుక ఉన్న జాబులు పోతాయి. ఈ విషయాన్ని అయితే గమనించండి. సో మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద అమితమైన ప్రేమ ఉంటే ఉంచుకోండి, పాలసీ ప్రకారమే ప్రశ్నించండి. పవన్ కళ్యాణ్ గారి మీద అమితమైన ప్రేమ ఉంటే ఉంచుకోండి, చంద్రబాబు నాయుడు గారి మీద అమితమైన ప్రేమ ఉంచి ఉంచుకోండి. కానీ ప్రేమ ఉంది కదా అని చెప్పేసి దాన్ని విద్వేషపూరిత అతి నీచమైన భాష ఉపయోగించి మాట్లాడితే మాత్రం దాని పర్యవసానాలు మీరు తప్పక ఎదుర్కోక ఎదుర్కోవాల్సి ఉంటుంది.